అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
కట్టుకున్న భార్యలే ఒక భర్తను హత్య చేసినటువంటి ఉదాంతం ఇప్పుడు తాజాగా వెలుగులోకి వచ్చింది. ఇద్దరు భార్యలు అతనికి, పన్నంటి బిడ్డలు కూడా ఉన్నారు. మొదటి భార్యకు ముగ్గురు ఆడపిల్లలు పుట్టడంతో రెండో పెళ్లి చేసుకున్నాడు అతను. రెండో భార్యకు కూడా ముగ్గురు ఆడపిల్లలు పుట్టారు. అందులో ఒక ఆమె చనిపోయింది. మొత్తం ఐదుగురు పిల్లలున్నారు. అయితే ఇద్దరు భార్యలను చూసుకుంటూ బాగానే కొనసాగుతున్నటువంటి వీరి కుటుంబంలో ఊహించని అలజడి ఏర్పడింది. ఇద్దరు భార్యలు కలిసి ఆ భర్తను అత్యంత దారుణంగా హత్య చేశారు. కారణం, మద్యం తాగొచ్చి ఆ భర్త నిత్యం వేధిస్తున్నాడనేటువంటి ఏకైక కారణంతో పెట్రోల్ పోసి అంటించారు ఆ ఇద్దరు భార్యలు. ఈ దారుణ ఘటన నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలం దేవక్కపేటలో సోమవారం వెలుగు చూసింది. మలావత్ మోహన్ రెండు వేల ఒకటిలో మానాల గ్రామానికి చెందినటువంటి కవిత అనే ఒక మహిళను పెళ్లి చేసుకున్నాడు. వారికి ముగ్గురు అమ్మాయిలు పుట్టారు. అయితే కొడుకు కోసమని తాళ్లపల్లికి చెందినటువంటి సంగీతను రెండో పెళ్లి చేసుకున్నాడు అతను. ఆమెకు కూడా ముగ్గురు కుమార్తెలే పుట్టగా ఒకరు చనిపోయారు. ప్రస్తుతం అతను బ్యాండ్ వాయిస్తుండగా భార్యలిద్దరు కూడా ఏదో ఒక పని చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారు. వ్యవసాయ పనులు చేస్తూ కుటుంబాన్ని పోషిస్తూ ముందుకు తీసుకువెళ్తున్నారు. అయితే ఈ క్రమంలో ఈ మోహన్ అనేటువంటి వ్యక్తి తరచూ మద్యం తాగుతూ వారి యొక్క భార్యలతోని గొడవ పడుతూ నిత్యం వేధిస్తూ ఉండేవాడు. అలాగే ఆదివారం రాత్రి కూడా గొడవకు దిగి వారిని గదిలో బంధించాడు. చిత్రహింసలకు గురి చేసినట్టుగా తెలుస్తుంది ఆ ఇద్దరు భార్యలను కూడా. దీంతో వారు ఇక విసిగిపోయారు. చాలా కాలంగా మద్యం తాగొచ్చి తమను వేధిస్తున్నటువంటి తీరుతో విసిగిపోయి ఆందోళన చెంది ఇక చేసేదేం లేక భర్త అంతు చూడాలని నిశ్చయించుకున్నారు. భర్తను హతమార్చాలని అప్పుడే నిర్ణయించుకున్నారు. సోమవారం ఉదయం పెట్రోల్ని కొనుక్కొచ్చి తీసుకొచ్చారు. ఇంటి ఆవరణలో కుర్చీలో నిద్రపోతున్నటువంటి అతను వీళ్ళిద్దరి భర్తను పెట్రోల్ పోసి నిప్పంటించి వారు అక్కడి నుంచి పారిపోయారు. మంటలు అంటుకొని మోహన్ అక్కడికక్కడే మృతి చెందాడు. మృతుడి సోదరుడు రవి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు. అసలు ఈ ఘటన ఎలా జరిగింది, అక్కడ కుటుంబ సభ్యులు ఏం చెప్తున్నారో ఒకసారి విందాం.
ఈమెకు పెద్ద ఈమె ఇతను పెద్ద భార్య పేరు కవిత. ఆమెకు ముగ్గురు పిల్లలు, ఆడిపోరాలే ముగ్గురు. ఒక ఒక పాపకు పెళ్ళైంది, ఇంకో ఆమె కొంచెం పోస్ట్ ఆఫీస్లో జాబ్ వచ్చింది, ఇంకో ఆమె చదువుకుంటుంది. చిన్న ఆమెకు ఇద్దరు పాపలు, ఇద్దరు చదువుకుంటున్నారు. ఇక వ్యవసాయమే చేసుకుంటారు, మనం పొలం పనులు అదే చేసుకుంటారు.
గతంలో అనేక ఘటనలు ఇలాంటివి చూసాం. భర్తలను హతమార్చిన భార్యలు చూసాం. అక్రమ సంబంధం కారణంగా వేరే వేరే కారణాల చేత వేరే ఒక వ్యక్తుల ప్రమేయంతో భర్తలను చంపిన ఘటనలు చూసాం. ఇక్కడ ఇద్దరు భార్యలు ఏకమై భర్తను హతమార్చినటువంటి ఘటన ఒక్కసారిగా కలకలం రేపింది. విసిగిపోయారు వాళ్ళు. ఇంకా మద్యంతో రోజు వారిని చిత్రహింసలు పెడుతున్నటువంటి తీరుతో వారు కొన్ని సంవత్సరాలుగా అలసిపోయి ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. ఏదేమైనా కూడా హత్య చేయడం అత్యంత పాశావికమైనటువంటి చర్య అయినప్పటికీ ఈ భార్యలు వారు వారిని ఎంత వేధిస్తున్నారో అతను అనేది క్లియర్గా అర్థమవుతుంది. పెట్రోల్ పోసి అక్కడ సజీవంగా దహనం చేసినటువంటి ఘటన ఒక్కసారిగా సంచలనంగా మారింది. మొత్తం ఐదుగురు మంది ఆడపిల్లలు ఉన్నారు వీరికి, ఇద్దరు భార్యలకు, అదేవిధంగా మొత్తం ఆరుగురు ఉంటే ఒకరు చనిపోయారు కాబట్టి మొత్తం ఐదు మంది ఆడపిల్లలు ఉన్నారు. సో మోహన్ అనేటువంటి వ్యక్తి బ్యాండ్ వాయిస్తూ తన యొక్క కాలాన్ని వెల్లదీస్తున్నటువంటి సందర్భంలో మద్యానికి బానిస అయిపోయి ఈ రకంగా భార్యని చిత్రహింస పెట్టడంతో వారు చేసేదేం లేక ఈ రకమైనటువంటి హత్యకు పాల్పడ్డారు. దీంతో ఇప్పుడు ఆ ఐదుగురు అమ్మాయిలు అనాథలుగా మారేటువంటి పరిస్థితి ఉంటుంది. భర్త ఇప్పుడు తండ్రి లేడు, వీరిద్దరు కూడా ఇప్పుడు జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి వారు అనాథలుగా మారేటువంటి పరిస్థితి ఉంటుంది. దీనికి సంబంధించి కేసు నమోదు చేసుకున్నారు పోలీసులు. పూర్తిగా దర్యాప్తు కూడా కొనసాగిస్తున్నారు. అన్ని రకాల కోణాలను కూడా పరిశీలిస్తున్నారు. హత్యకు భర్త వేధింపులే కారణమా, ఇంకా ఇతరత్ర కారణాలు ఏమన్నా ఉన్నాయా, అన్ని రకాల కోణాలను కూడా వారు దర్యాప్తు చేస్తున్నట్టుగా కనపడుతుంది. ఇక దీనికి సంబంధించి పోలీసులు మాట్లాడారు, అది కూడా ఒకసారి చూద్దాం.
ఈరోజు అందాజ పదకొండు గంటలకి మన భీమ్గల్ మండల పరిధిలోని దేవక్కపేట విలేజ్లో మాలావత్ మోహన్ అనే వ్యక్తి పెట్రోల్ పోసి తగలబెట్టడం జరిగింది. దీనిలో ఏంటంటే అతనికి ఇద్దరు భార్యలు, ఆ ఇద్దరు భార్యలు ప్లస్ ఇతను కలిసే జీవిస్తున్నారు. వాళ్ళిద్దరు ఇప్పుడు తరచుగా వాళ్ళందరూ కలిసి తరచుగా గొడవలు పడి ఇద్దరు భార్యలను కొడుతున్నాడు, అరాచ్ చేస్తున్నాడు అని చెప్పేసి వాళ్ళు పథకం వేసుకొని ఇతన్ని పెట్రోల్ తీసుకొచ్చి ఇతని మీద కూర్చున్న మీద పెట్రోల్ పోసి ఆ నిప్పు అంటించడం జరిగింది. ఆ నిప్పులో ఇతను కాలిపోయి చనిపోవడం జరిగింది. దాని మీద మేము దర్యాప్తు చేస్తున్నాము భీమ్గల్ పోలీసు.